Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి.
ఏంటి రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? ఈరోజు వీడియోలో అయితే మా శర్వాంశని పుట్టెంట్రుకలు అయితే తీయించడానికి తిరుపతి అయితే తీసుకెళ్తున్నాం అనమాట. అందరం కారులో వెళ్తున్నాము.
ఇంకా మేమైతే కనుక స్టార్ట్ అయిపోయాము. మా బుడ్డోడి పుట్టెంట్రుకలు అయితే తీయించడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా కార్లో అయితే అందరం వెళ్తున్నాము. అప్పటికే వర్షం స్టార్ట్ అయింది. ఇంకా మేము వెళ్తున్నప్పుడు కూడా వర్షం పడుతూనే ఉంది. చాలా చల్లగా ఉంది.
ఇంట్లో ఉన్నప్పుడు కంటే ఇలా బయటికి తీసుకొచ్చినప్పుడు అయితే కనుక మా శర్వాంశ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, చాలా ఎంజాయ్ చేస్తాడనమాట.
ఇంకా మేమైతే కనుక వచ్చేసాం అనమాట. శర్వాంష్కి పుట్టెంట్రికలు తీయించే ప్లేస్కి అయితే వచ్చేసాము.
శర్వాంశ్ అయితే ప్రజెంట్ నిద్రపోతున్నాడు. ఇంకా నిద్రపోయి లేచేసరికి మా శర్వాంశ్కి తల అయితే ఉండదు, గుండుతో ఉంటాడనమాట.
ఇంకా పుట్టెంట్రికలు అయితే తీసే ముందు స్నానం లైట్గా అయితే చేయించాలి, తల మీద నీళ్ళు పోయాలన్నారు. ఇంకా వేడి నీళ్ళు ఉంటాయో లేదో అనుకున్నాం, కానీ మంచిగానే పెట్టారు. గోరువెచ్చని నీళ్ళు, మరీ వేడి నీళ్ళు అయితే కాదు, గోరువెచ్చని నీళ్ళు అయితే పెట్టారు. ఇంకా ఫైనల్గా మా బుడ్డోడు పుట్టెంట్రికలు అయితే తీపిస్తున్నాం అనమాట. మా బుడ్డోడు ఆల్రెడీ గుడ్ బాయ్, అసలు అల్లరి చేయడు. ఇంక ఈ టైంలో అసలు చూడండి, పక్కన లాస్ట్లో చిన్న బాబు అయితే ఏడుస్తున్నాడు తీస్తుంటే. మా శర్వాంశ్ అయితే ఆయన్ని చూడండి అలానే చూస్తున్నాడు, కానీ శర్వాంశ్ అయితే కనుక అసలు ఏడవలేదు, చాలా మంచిగా తీయించుకున్నాడు. అందరం అదే అన్నారు, చక్కగా మంచిగా ఏడవకుండా చాలా మంచిగా తీయించుకుంటున్నాడని. చూడండి అసలు వీడియో మొత్తంలో కూడా మేము తీస్తూనే ఉన్నాం, కానీ అసలు ఏడవలేదు, మంచిగా ఉన్నాడనమాట. మేమైతే అనుకున్నాము కదులుతాడు ఏడుస్తాడేమో అని. అసలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా చాలా మంచిగా మా బావగారు పట్టుకున్నారు. ఇంక పట్టుకొని మా బావగారితో మంచిగా తీయించుకున్నాడు అనమాట. ఇంకా ఫైనల్గా అయితే కనుక మా బుడ్డోడు పుట్టెంట్రుకలు అయితే కనుక కంప్లీట్ అయిపోయింది.
ఇంకా మా శర్వాంశ్ ఫైనల్గా ఎలా ఉన్నాడు అనేది చూసేయండి. గుండులో ఉన్నా సరే మా శర్వాంశ్ చాలా క్యూట్గా ఉన్నాడు కదా. మరి మా శర్వాంశ్ తల ఉన్నప్పుడు బాగున్నాడా, తల లేకుండా బాగున్నాడా అనేది ఒకసారి నాకు కామెంట్ చేయండి. మీరు చూసే ఉంటారు.
అయితే పుట్టెంట్రుకలు తీసేసిన తర్వాత ఇంకా స్నానం చేయించేసి బట్టలు అయితే వేసేసాము. ఫైనల్ లుక్ అయితే మా బుడ్డోడిది ఇదనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay, bye friends, take care.